One of the cutest couple Amardeep Tejaswini Gowda. Amardeep ప్రేమించి తేజస్విని గౌడ కుటుంబాన్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని రోజులుగా amardeep tejaswini gowda విడాకులు తీసుకోబోతున్నట్టు ఒక వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. దీనిపై వారిద్దరూ స్పందించకుండా ఇద్దరూ కలిసి ఒకే షోలో పాల్గొంటూ తాము హ్యాపీగానే ఉన్నామని, విడాకులు తీసుకోవట్లేదని చెప్పకనే చెప్పారు. కానీ రీసెంట్గా ఒక పేజ్ మరొకసారి amardeep tejaswini gowda విడాకులు తీసుకుంటున్నట్టు ఒక రూమర్ క్రియేట్ చేయడంతో కోపం వచ్చిన అమర్దీప్ రీసెంట్గా ఇలా స్పందించారు. అందరికీ చెప్తున్నా, we are happy, చెప్పు తెగుతుంది లోఫర్ కామెంట్స్ పెడితే. వీళ్ళకి సిగ్గులేదు ఇక్కడ కామెంట్ చేసే వాళ్ళకి కూడా. రే తూ మీ బతుకులు అంటూ అమర్దీప్ కోపంతో ఊగిపోయారని చెప్పాలి. అలాగే అమర్దీప్ గారికి సపోర్ట్ చేస్తూ బిగ్ బాస్ అర్జున్ కళ్యాణ్ అలాగే ప్రియాంక సింగ్ కూడా అమర్దీప్కి సపోర్ట్ చేస్తూ కామెంట్స్ చేశారు. దీంతో amardeep tejaswini gowda హ్యాపీ కపుల్గా ఉన్నారని, వారు విడాకులు తీసుకోవట్లేదని క్లారిటీ రావడంతో పాటు మరొకసారి ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తే అమర్దీప్ గారి రియాక్షన్ మరొకలా ఉంటుందని మనందరం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం తేజస్విని గౌడ ఒక కన్నడ సీరియల్లో నటిస్తుంటే అమర్దీప్ చౌదరి అబ్బాయి నాయుడు గారి అమ్మాయి అనే మూవీతో హీరోగా ఫస్ట్ మూవీలో నటించబోతున్నారు. మరి బ్యూటిఫుల్ కపుల్కి మనం కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేద్దాం.